Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి అధికారం కలిగించేవాడు. ఉద్యోగం, వ్యాపారం, ధనం, ధాన్యం ఇత్యాది యొక్క కారకుడు. కావున ఈరోజు వీరికి రవి బుధుల యొక్క గ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి రాజయోగం అనేది కలిగేటువంటి గ్రహస్థితి కలదు. అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటుంది. బంధుయోగం, మిత్రయోగం, గృహయోగం, స్థలయోగం, ఆనందం, సుఖం, సంతోషం ఇత్యాది యొక్క గ్రహస్థితి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకున్న ఫలితాలు కలిగి అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు మంచి తేజస్సు కలిగి ఉంటారు. ఫైనాన్స్ పరంగా ధన రాబడి మంచిగా ఉంటుంది. సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. మరియు గృహ సంబంధమైనటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు ఇత్యాది యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, అందరితో కలిసిమెలిసి ఉండుట, మంచి సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటారు. కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు అనేటివి కలవు. మరియు వ్యవసాయ వాణిజ్యం రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు కలవు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.